పాండవులు తమ సర్వస్వం కోల్పోయిన తర్వాత దుర్యోధనుడు ఆదేశించగా దుశ్శాసనుడి ద్రౌపదిని రాజసభలోకి లాగించుకొచ్చాడు. ఆ సభలో ఎందరో గొప్ప గొప్ప మహానుభావులున్నా కూడా వారందరూ నిశ్శబ్దంలో మునిగిపోయారు. ద్రౌపది ఒక మహారాణి, కాని ఆ రోజు ఆమె శక్తిహీనురాలు అయింది. దుర్యోధనుడు గర్వంతో నవ్వుతూ ఆమెను మధ్య సభలో నిలబెట్టండి అని అన్నాడు. అప్పుడు కర్ణుడు లేచి, దుశ్శాసనుడా, ఆమె మనకు బానిస, పాండవులు మన దాసులు మరియు ఆమె మన దాసి అయింది. నువ్వు ఆ దాసి బట్టలు తొలగించు అని అన్నాడు. దుశ్శాసనుడు ముందుకు దూసుకొచ్చి ద్రౌపదిని పట్టుకుని చీరను లాగడం మొదలుపెట్టాడు. సభంతా నిశ్శబ్దమయింది. ఎవరూ ఆపే ధైర్యం చెయ్యలేదు. ద్రౌపది కన్నీళ్లతో తలపైకెత్తి ఆర్తిగా, హే కృష్ణ, నువ్వే నా రక్షకుడు, నన్ను కాపాడు అని వేడుకుంది. ఆ ఒక్క పిలుపుతో ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుడు తక్షణం స్పందించాడు. తన దివ్యశక్తితో ఆమె చీరకు అంతం లేనట్టుగా మారే శక్తినిచ్చాడు. దుశ్శాసనుడు ఎంత లాగినా చీర పొడవు పెరుగుతూనే ఉంది. దుశ్శాసనుడు చెమటలు కార్చుతూ అలసిపోయాడు. చీరను లాగుతూ నేలపై కూలిపోయాడు. ద్రౌపది కన్నీటితో నవ్వుతూ ఆత్మవిశ్వాసంతో నిలబడింది.